అబూజ్మడ్ నాలుగు దశాబ్దాలుగా మావోయిస్టుల కోట. ఛత్తీస్గఢ్లోని ఈ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకునేందుకు బలగాలు దూసుకెళ్తున్నాయి. దీంతో ఈ ప్రాంతాన్ని వదిలి మావోయిస్టులు మరో ప్రాంతం వైపు చూస్తున్నారన్నది నిఘా వర్గాల దగ్గరున్న సమాచారం. ఇది సాధ్యమయ్యే పనేనా? మావోయిస్టుల తాజా వ్యూహమేంటి? Let's watch the story.
రెండు వేల ఇరవై ఆరు మార్చ్, ఇది కేంద్ర హోంశాఖ పెట్టిన డెడ్ లైన్. ఎందుకో తెలుసా? ఛత్తీస్గఢ్లోని అబూజ్మడ్ నుంచి మావోయిస్టులను తరిమివేయాలన్నది ఈ డెడ్ లైన్ లక్ష్యం. ఇందుకు అనుగుణంగా సిఆర్పీఎఫ్, బీఎస్ఎఫ్, ఐటీబీపీ బలగాలతో పాటు ఛత్తీస్గఢ్ సాయుధ బలగాలు వేల సంఖ్యలో మోహరించాయి. అంతా కలిసి వరుసగా మావోయిస్టుల స్థావరాలపై దాడులు చేస్తున్నారు. ఎన్కౌంటర్లు పెరిగాయి. ఇదే సమయంలో లొంగుబాట్లు ఊపందుకున్నాయి. కొత్త రిక్రూట్మెంట్లకు ఆస్కారం ఇవ్వకుండా మావోయిస్టులను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి బలగాలు. ముఖ్యంగా ఆపరేషన్ కగార్ పేరుతో దండకారణ్యంలోని మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలపై భద్రతా దళాలు దాడులను తీవ్రతరం చేశాయి. దీంతో ఆత్మరక్షణ కోసం మావోయిస్టు పార్టీ కీలక నేతలు వ్యూహం మార్చినట్టుగా ప్రచారం జరుగుతోంది. అంతా తెలంగాణ వైపు చూస్తున్నారన్నది తాజా సమాచారం. ఛత్తీస్గఢ్ నిన్న మొన్నటి వరకు మావోయిస్టులకు పూర్తి సురక్షిత ప్రాంతం. మూడు వేల ఆరు వందల కిలోమీటర్ల విస్తీర్ణం కలిగిన దట్టమైన అటవీ ప్రాంతం. కొండలు, నదులు ఉన్న అబూజ్మడ్లో దశాబ్దాలుగా నక్సలైట్లదే పైచేయి. జనతా సర్కార్ పేరుతో సమాంతర ప్రభుత్వం నడిపించారు మావోయిస్టులు. ఈ క్రమంలో మావోయిస్టుల దాడుల్లో వందల సంఖ్యలో పోలీసులు, సిఆర్పీఎఫ్ కమాండోలు ప్రాణాలు కోల్పోయారు. మందు పాత్రలతో పోలీసుల వాహనాలను, కాంట్రాక్టర్ల వాహనాలను, రోడ్ల నిర్మాణానికి వచ్చే వాహనాలను, బస్సులను పేల్చేశారు. పొరుగునే ఉన్న మహారాష్ట్రలోని గడ్చిరోలి సహా పలుచోట్ల నక్సల్స్ కార్యకలాపాలు ఎక్కువగా సాగాయి. ఇప్పుడు మాత్రం అన్ని స్థావరాలను పెకిలించి వేసి రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి మావోయిస్టులు లేకుండా చేయాలన్న లక్ష్యాన్ని కేంద్రం నిర్దేశించుకుంది. మావోయిస్టుల ఏరివేతకు స్థానికుల సహకారం తీసుకోవడంతో పాటు వారికి ఉపాధి అవకాశాలు కల్పించడం ఇందులో ముఖ్యమైనది. మావోయిస్టుల లొంగుబాట్లు పెంచడం, లొంగిపోయిన వారికి పునరావాసం సహా ఇతర ప్యాకేజీలు ఇవ్వడం, కొత్తగా భర్తీలు లేకుండా చేయడంలో పక్కాగా వెళుతున్నారు పోలీసులు. ఈ కట్టడి చర్యల వల్ల మావోయిస్టులు ఇరకాటంలో పడినట్టు నిఘా వర్గాలు గుర్తించాయి. గతంలో తెలంగాణలోని అటవీ ప్రాంతంలో మావోయిస్టులకు బలమైన స్థావరాలుండేవి. ఉమ్మడి వరంగల్, ఖమ్మం జిల్లాలోని పలు ప్రాంతాల్లో వారిదే పట్టు. మారిన పరిస్థితుల్లో ఈ ప్రాంతాలన్నీ పోలీసుల ఆధీనంలోకి వెళ్లాయి. ఇటువైపు మావోయిస్టులు మళ్లీ రాకుండా పోలీసులు నిరంతరం కూంబింగ్ చేయడం వారికి సమస్యలు తెచ్చిపెట్టింది.
ఏపీలోనూ ఇదే పరిస్థితి. ఈ కష్టకాలంలో తెలంగాణనే సేఫ్ అనే ఆలోచనలో ఉన్నప్పటికీ అది ఎంతవరకు సాధ్యమనేదే ప్రశ్న. తాజా పరిస్థితుల్లో బోర్డర్ రాష్ట్రాల్లో మరింత నిఘా పెరిగింది. తెలంగాణ వైపు మావోయిస్టు పెద్దలు చూసినా అమలు అంత ఈజీ కాదన్నది మరో మాట. అందుకే రానున్న రోజుల్లో మావోయిస్టుల పందా ఎలా ఉంటుందన్నది కాలమే చెప్పాలి.